హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఒక అద్భుతం చూపిస్తా చూడండి. అదేంటంటే మా నిమ్మ చెట్టు, మా ఉప్పలమ్మ ఎల్లమ్మ. ఇదే నిమ్మ చెట్టు మూడు సంవత్సరాల క్రితం వేసా. కాపు చూడండి ఎట్లుందో, మస్తుంది. ఈ నిమ్మకాయ పెద్ద సైజు, అది పూర్తిగా పండింది. అది ఒక్కొక్క గుత్తికి నాలుగు ఐదు కాయలు, ఐదు ఆరు కాయలు కూడా ఉంటాయి. వేసి మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరం కాపుకొచ్చింది. బాగా కాస్తుంది ఈ చెట్టు. మొత్తం కాసి పడిపోయింది. ఆల్రెడీ రెండు సార్లు కోసినాం. రెండు సార్లు మీద ఒక యాభై కాయలు కూడా వచ్చినట్టున్నాయి. ఇదిగోండి, గుత్తులు గుత్తులు కాస్తుంది. మంచి సైజు కూడా వస్తుంది. దాంట్లో జ్యూస్ కూడా బాగుంటుంది, పల్పు. గుత్తికి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, ఐదు కాయలు ఉన్నాయి ఒకే గుత్తికి. జంటలు జంటలు బాగా కాస్తుంది. అన్నీ కాయలే. చెట్టు నిండా దాదాపు రెండు వందల కాయలు ఉన్నట్టున్నాయి. మొత్తం పిందెలు కాయలు, చాలా బాగా కాస్తుంది చెట్టు. సూపర్ ఉంటుంది.